Hello friends, welcome back to my channel. ఈరోజు మీ అందరి కోసం ఒక సూపర్ డూపర్ ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. చాలామందికి ఒక పెద్ద సమస్య ఉంటుంది, అదే జుట్టు రాలడం. చాలామంది జుట్టు ఎందుకు ఊడిపోతుందని ఆలోచిస్తారు. ఆ ఆలోచన వల్ల ఇంకా జుట్టు ఊడిపోతుంది కదా. నా నెత్తి మీద ఈ వెంట్రుకలు ఎప్పుడు మొలుస్తాయిరా బాబు, ఎప్పుడు పెద్దగా అవుతాయి అని చాలా బాధపడుతూ ఉంటారు. సో మీ బాధ నాకు తెలుసు. అందుకే ఈ వీడియోలో మీ అందరి కోసం కొన్ని అద్భుతమైన సహజమైన చిట్కాలు చూపించబోతున్నాను. మీకోసం నేను చాలా సెర్చ్ చేసి కొన్ని అద్భుతమైన సహజ చిట్కాలను తెలుసుకున్నాను. అవి ఇప్పుడు నేను మీకు తెలుపబోతున్నాను. కావున వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జుట్టు అనేది మన అందానికి ఒక ప్రత్యేకమైన ఒక కిరీటం లాంటిది. ఒత్తైన పొడవైన జుట్టు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ ఈ రోజుల్లో కాలుష్యం, మనం తినే పిజ్జాలు, బర్గర్లు, ఇంకా రకరకాల టెన్షన్ల వల్ల చాలామందికి జుట్టు రాలడం, తాబేలు కంటే కూడా స్లోగా పెరగడం వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ని మీరు కరెక్ట్గా పాటిస్తే మీ జుట్టు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది, తప్పకుండా పెరుగుతుంది. ఇప్పుడు మనం మొదటి చిట్కాను తెలుసుకుందాం. రెగ్యులర్గా నూనెతో మర్దన చేసుకోవడం. ఇది చాలామంది చెప్పిందే, ఇందులో స్పెషల్ ఏంటి అని మాత్రం అనుకోకండి. జుట్టు పెరగడానికి మొదటిది చాలా ముఖ్యమైనది ఇదే. నూనె అప్లై చేయడం మీ జుట్టుకి చేసే ఒక మంచి మసాజ్ లాంటిది. కానీ చాలామంది నూనెని సరిగ్గా అప్లై చేస్తారా? ఎలా పడితే అలా అప్లై చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదు. నూనెని వేళ్లతో ఎంతో మృదువుగా అప్లై చేయాలి. అప్పుడే జుట్టు నూనెని అబ్జర్వ్ చేసుకుంటుంది. మరి ఏ నూనెని అప్లై చేసుకోవాలి అంటే కొబ్బరి నూనె, ఆలివ్ నూనె, బాదం నూనె లేదా ఘాటుగా ఉన్నా సరే ముక్కు మూసుకొని ఉల్లిపాయల నూనె వంటివి జుట్టు కుదుళ్లకు బలంగా చేస్తాయి. వారానికి కనీసం 2 సార్లు గోరువెచ్చని నూనెతో నెమ్మదిగా మీ జుట్టును, స్కాల్ఫ్ను మర్దన చేయండి. గోరువెచ్చని నూనె అంటే ఏమిటంటే మీరు ఉపయోగించే నూనెని కొంచెం గోరువెచ్చగా వేడి చేసి అప్లై చేసుకోవడం. మీ నెత్తి మీద మీ వేర్లతో మర్దన చేయండి. ఇలా చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి జుట్టు పెరుగుదల మెరుగుపడుతుంది. మీ జుట్టు రాలడం బాయ్ బాయ్ చెప్పేస్తుంది. కానీ చాలామంది ఇలా ఆయిల్ని అప్లై చేస్తారా? లేదు, ఎలా పడితే అలా పెట్టేస్తారు. అప్పుడు ఆయిల్ అప్లై చేసేటప్పుడే చాలా హెయిర్ అనేది రాలిపోతుంది. అందుకే చాలా స్మూత్గా ఆయిల్ని అప్లై చేయాలి.
ఇప్పుడు రెండవ అద్భుతమైన చిట్కా ఏంటంటే మెంతులు. ఇవి చిన్నగా ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్. మెంతుల్లో ప్రోటీన్లు, నికోటినిక్ యాసిడ్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి, పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. సరే, ప్రోత్సహిస్తాయి కరెక్టే, కానీ ఇది ఎలా చేయాలి అది కూడా ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. రాత్రంతా నీటిలో నానబెట్టిన మెంతులను మెత్తగా పేస్ట్ చేసి మీ స్కాల్ప్స్కు పట్టించి అరగంట తర్వాత కడిగేయండి. వారానికి ఒకసారి ఇలా చేస్తే మీ జుట్టు కూడా thank you boss అంటుంది మిమ్మల్ని. ఇప్పుడు రాబోయే మూడవ చిట్కా కొంచెం ఘాటుగా ఉన్నా ఇది చాలా ఉపయోగపడుతుంది. అదే ఉల్లిపాయ. ఉల్లిపాయ రసం జుట్టు పెరుగుదలకు రాకెట్ లాగా పనిచేస్తుంది. ఉల్లిపాయల్లో సల్ఫర్ ఉంటుంది. ఇది స్కాల్ప్స్లో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు జుట్టు కుదుళ్లను సిమెంట్ లాగా బలంగా చేస్తుంది. సరే, ఇప్పుడు ఇది ఎలా చేయాలి అని అనుకుంటున్నారు కదా. ఒక ఉల్లిపాయను తుమిరి రసం తీసి మీ స్కాల్ఫ్కు పట్టించి 20 నిమిషాల తర్వాత తేలికపాటి షాంపూతో కడిగేయండి. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కండ్లల్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. వారానికి 2 సార్లు ఇలా చేయవచ్చు. మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని కొంచెం దూరం పెట్టొచ్చు, ఎందుకంటే కొంచెం వాసన ఎక్కువ దీనికి. కానీ మీ జుట్టు మాత్రం చాలా సంతోషిస్తుంది. నాలుగవ చిట్కా కలబంద. ఇది మాత్రం చాలా కూల్ మరియు ఫుల్ యూస్ఫుల్ చిట్కా. కలబంద జుట్టు మరియు చర్మం రెండింటికి ఒక బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. ఇది స్కాల్ప్ను చల్లగా ఉంచుతుంది, చుండ్రును తరిమి కొడుతుంది మరియు జుట్టు పెరగడానికి ఒక మంచి నేల లాంటిది. కలబంద గుజ్జును నేరుగా మీ స్కాల్ప్కు పట్టించి 30 నిమిషాల తర్వాత కడిగేయండి. వారానికి 2 లేదా 3 సార్లు చేస్తే మీ జుట్టు సిల్కీగా, షైనీగా మెరిసిపోతుంది. మీరు ఒక సూపర్ స్టార్ లాగా కనిపిస్తారు అప్పుడు. 4 చిట్కాలను తెలుసుకున్నాం కదా, మరి లోపల సంగతులు ఎలా? కేవలం బయట నుంచే కాదు, లోపల నుంచి కూడా మన జుట్టును ఒక పవర్ హౌస్ లాగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ ఆహారంలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయా? అవంటే ఏంటి అని అనుకుంటున్నారా? ప్రోటీన్లు అంటే గుడ్లు, విటమిన్లు అంటే పండ్లు, కూరగాయలు మరియు ఖనిజాలు అంటే ఆకుకూరలు.
పండ్లు, గుడ్లు, చేపలు, ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు మరియు గింజలు మీ జుట్టు పెరుగుదలకు ఒక టానిక్ లాగా పనిచేస్తాయి. కానీ ఇవన్నీ ఎక్కడ తింటాం మేము, జంక్ ఫుడ్డే కావాలి అని అనుకుంటున్నారు కదా. మీరు జంక్ ఫుడ్ని కేవలం ఒక సండే రోజు మాత్రమే కొద్దిగా తినండి. మిగిలిన రోజుల్లో మాత్రం ఇలాంటి మంచి ఫుడ్ని తినండి. ఇది కేవలం జుట్టుకే రక్షణ కాదు, మీ ఫుల్ బాడీకి కూడా రక్షణలా పనిచేస్తుంది. సో హెల్తీగా ఉండాలి అంటే హెల్తీ ఫుడ్ తినడం కూడా చాలా ముఖ్యం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ చిట్కాలను ఇంట్లోనే ప్రయత్నించి మీ జుట్టును ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ ఒక ఎనర్జీ బూస్ట్ లాంటిది. జుట్టుకు ఆయిల్ ఎంత ఇంపార్టెంటో ఈ ఛానల్కి మీ లైక్ కూడా ఇంపార్టెంటే. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ జుట్టుకు సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఇంకా అనేది కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఈ చిట్కాలను ఉపయోగించిన తర్వాత మీకు ఎలా యూస్ఫుల్ అయ్యింది మాత్రం తప్పకుండా తెలియజేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.